సో ప్రస్తుతం బాలాపూర్ వినాయకుడు ఆల్రెడీ ఊర్లో ఊరేగింపు జరుగుతుంది. ఆ చివరి పూజల అనంతరం తర్వాత ఈ ఊరేగింపు తర్వాత వేలంపాటకి వెళ్తారనమాట. సో ఇక్కడ చాలా మంది కూడా భక్తి శ్రద్ధలతో అందరూ కొబ్బరికాయలు పట్టుకొని ఈ ఊర్లో ఏదైతే ఊరేగింపు ఉందో దానికోసం అసలు చాలా ఉత్సాహంతో వెయిట్ చేస్తున్నారు భక్తులందరూ కూడా. ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ అనుభవం ఎలా ఉంది అనేది. హాయ్ అమ్మా,
హాయ్, చెప్పండి.
ఎలా అనిపిస్తుంది మీకు బాలాపూర్ వినాయకుడు ఈ రోజు నిమజ్జనం జరగబోతుంది, ఎలా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంటి?
మాకు చాలా ఆనందంగా, ఒక్కో సైడ్ ఆనందంగా ఉంది, ఒక్కోసారి బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే లెవెన్ డేస్ పూజ భక్తి అన్ని కొలుసుకున్నాం కాబట్టి కొంచెం బ- ఈ లెవెన్ డేస్ హ్యాపీగానే కొలుసుకున్నాం. బట్ వన్ డే ఇప్పుడు ఇంకా ఉంటే బాగుండు, ఇప్పుడే వెళ్ళిపోవాలన్న ఒక ఫీలింగ్ వస్తుంది ఇట్లా.
సో ఎప్పుడు కూడా ఇక్కడ బాలాపూర్ అనగానే అందరికీ గుర్తొచ్చేది బాలాపూర్ లడ్డు.
లడ్డు లడ్డు
దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఆ, ఈసారి అయితే ఇక్కడ లోకల్ వాళ్ళే కొంటున్నారని ఒక టాక్ అయితే వస్తున్నది. కానీ లాస్ట్ టైం అయితే ట్వంటీ సెవెన్ ల్యాక్స్కి అయితే వెళ్ళింది. ఈసారి ఒక మాక్సిమం ఒక thirty three to thirty four వెళ్తుండొచ్చు maybe. Local వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి ఉండొచ్చు, ఒకవేళ తీసుకుంటే అంత తీసుకుంటారు.
మీరు చిన్నప్పటి నుంచి కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటుంటారా వినాయక చవితి?
ఉమ్, ఇన్- ఆ, ఇంతే మొత్తం ఇదే మొత్తం. ఎక్క ఎక్కడ వేరే వేరే పక్క రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడో బాలాపూర్కి వస్తుంటారు అనమాట. గణ మన గణనాథుని కొలుసుకుంటారు. అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్, మతం మతం అనే ఒక లేదు, ఎ- క్రిస్టియన్ ముస్లిం అందరు కూడా వచ్చి చూసి వెళ్తున్నారు గణనాథుని. అంత ఫేమస్ బాలాపూర్ లడ్డు, Balapur Ganesh అంటే.
ప్రతి ఇయర్ ఇక్కడ మండపం కూడా ఒక స్పెషాలిటీ ఉంటది అంటారు. ఈసారి ఆ అయోధ్య రామ మందిరం మండపం కట్టారంట, దానికి సంబంధించి ఏం చెప్తారు?
అయోధ్య, ఆ, అయోధ్య.